జై జై భీమ్ బాబా జై జై భీమ్.
అల్లు అర్జున్ అరెస్ట్ వెనుక చంద్రబాబు హస్తం. ప్రముఖ సినీ నటుడు అల్లు అర్జున్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు తరలించారు. పుష్ప టూ రిలీజ్ సందర్భంగా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్డులోని సంధ్య థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు శ్రీతేజ తీవ్రంగా గాయపడ్డాడు. ఈ ఘటనకు సంబంధించి అల్లు అర్జున్ పై B N S one zero five one one eight సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఇప్పటికే కేసులో ముగ్గురిని అరెస్ట్ చేశారు. తాజాగా అల్లు అర్జున్ ను పోలీసులు అదుపులో తీసుకున్నారు. అల్లు అర్జున్ అరెస్టుపై వైసీపీ నాయకురాలు లక్ష్మీపార్వతి స్పందించారు. ఈ క్రమంలో ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. అల్లు అర్జున్ అరెస్టు బాధాకరమని, ప్రతి దానిలో చంద్రబాబు నాయుడు హస్తం ఉంటుందని పేర్కొన్నారు. సినిమా ఎలా ఉంది చూడడానికి అల్లు అర్జున్ వెళ్ళాడు. అయితే అల్లు అర్జున్ వెళ్ళినప్పుడు అక్కడ ఏర్పాట్లు చేయని ప్రభుత్వానికి తప్ప ఏ తప్పు చేయని అల్లు అర్జున్ ని అరెస్ట్ చేశారని లక్ష్మీపార్వతి అన్నారు. రాజమండ్రి పుష్కరాల్లో కందుకూరులో ఘటనల సమయంలో కందుకూరు సమయంలో మాచిన చంద్రబాబు ఎన్నిసార్లు అరెస్ట్ చేయాలని లక్ష్మీపార్వతి ప్రశ్నించారు. ఏపీలో చంద్రబాబు అక్కడ ఆయన శిష్యుడు ఉన్నారు. రెండు రాష్ట్రాల రాక్షస పాలన సాగుతుందని లక్ష్మీపార్వతి తీవ్రస్థాయిలో విమర్శించారు. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడుతో పాటు చంద్రబాబు నాయుడు శిష్యుడు కూడా ఇక్కడే ఉన్నాడు. కనీసం ఒక ఐకాన్ స్టార్ ఉన్నటువంటి వ్యక్తికి ఆయన సినిమా చూసే హక్కు ఉంది. ఆయనకు భద్రత కల్పించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం కూడా భద్రత కల్పించలేదు. ఎంత చంద్రబాబు డైరెక్షన్లో మాత్రమే బన్నీని అరెస్ట్ చేసేయాలని అనే సంచలన వ్యాఖ్యలు చేసింది. అదే తరహాలో ఏదైతే పుష్కరాల్లో జరిగినటువంటి అనేక సంఘటనలు, పుష్కరాలు అనేక మంది కూడా చనిపోయినటువంటి సందర్భంలో, ఆ పుష్కరాలు చనిపోయిన సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కూడా అరెస్ట్ చేయాలని కూడా ఆమె తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసిన నేపథ్యం కూడా చూస్తున్నాం. అలానే ఇలా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైనా ఆత్మహత్యలు చేసుకున్నా లేకపోతే ఏమైనా సంఘటనలు జరిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తున్నటువంటి పరిస్థితి ఇక అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన తర్వాత అయితే అర్థమయ్యేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.